తెలుగు ప్రజలందరికీ శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి ఉగాది శుభాకాంక్షలు పిఠాపురం నుంచి జనసేన కార్యాలయం స్వగృహం ఇక్కడి నుంచి తెలుగు ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ క్రోజినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ ఉగాది ఈ క్రోధి ఉగాది సంవత్సరాన మనందరం క్షేమంగా ఉండాలి ముఖ్యంగా రైతు క్షేమంగా ఉండాలి యువతకు ఉపాధి అవకాశాలు రావాలి మహిళలకి నిర్భయంగా తిరగలిగే ధైర్యం రావాలి ఉద్యోగస్తులకి నెలకి జీతాలు రావాలి కార్మికులకి ప్రతి ఒక్కరికి రైతు కూలీలకి రైతులకి అందరికీ ఉపాధి అవకాశాలు లాభాలు రావాలి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి ఈరోజున ప్రత్యేకించి ఈ ఉగాది పండుగల కోసం వచ్చిన శ్రీ వర్మ గారికి బిజెపి అధ్యక్షులు గారికి కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ ఉదయ శ్రీనివాస్ గారికి ముఖ్యంగా పిఠాపురంలో నేను పోటీ చేయాలి అని చెప్పి ఒక రెండు సంవత్సరాల ముందు ఆయన ఆకాంక్షను వెలబుచ్చి ఓడూరు నాగేశ్వర గారి దంపతులకి ప్రత్యేకించి నా హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా ఒక నియోజకవర్గం నుంచి ఇంతమంది కోరుకుంటారా ఇక్కడికి రావాలని అంటే నాకు ఆ రోజున పిఠాపురం ప్రజల తాలూకు గొంతుని ఆకాంక్షని ఆ తల్లి ఓడూరు నాగేశ్వరరావు గారి దంపతుల ద్వారా నా దృష్టికి తీసుకొచ్చింది అలాగే వారి ముగ్గురు పిల్లలు ముఖ్యంగా కిషోర్ మంగళగిరి నియోజకవర్గ ఆఫీస్కి వచ్చి మా నాన్నగారు పంపించారని చెప్పి ప్రత్యేకమైన ఇట్లాంటి మామిడి పండ్లని తీసుకొచ్చి మీరు రావాలి పిఠాపురంలో పోటీ చేయాలని ఆ రోజు కోరుకుంటే నిజంగా నేను ఆ రోజు ఆలోచించలేదు తల్లి అనుగ్రహం ఎలా ఉంటుందో తెలియదు పురోహితిక అమ్మవారు దయతోటి దీవెనలతోటి ఇక్కడికి శ్రీ వల్లపడి దీవెనలతోటి బంగారు పాపమ్మ దీవెనలతోటి ఈరోజున ఇక్కడ మేము అందరి ముందు ఉన్నాం సర్వ మతాలు సర్వ కులాలు సర్వ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ క్షేమంగా ఉండాలి మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం విజయ కేతనం ఎగరవేస్తున్నాం అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మా జనసేన నాయకులకి తెలుగుదేశం నాయకులకి భారతీయ జనతా పార్టీ నాయకులకి ముఖ్యంగా మద్దతుదారులందరికీ ప్రత్యేకించి పేరు పేరునందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను నిరైర్వితైరంతరిక్షే జ్యేష్టా నక్షత్రస్భృత్రం వృత్రూర్యే దా సుందరే మధురిదిందురిష్టింఠాయ సహమానాయ మేషే జ్యేష్టాద్ గురుగుణోద్నాయోకం